Kaleshwaram commission మీద సిబిఐ విచారణకి revanth reddy నిర్ణయం తీసుకోవడంతో రాజకీయంగా బీఆర్ఎస్ అటాక్ చేయడానికి ఒక ప్రధానమైనటువంటి అస్త్రంగా revanth reddy, చంద్రబాబు నాయుడు, modi కలగలిసి బీఆర్ఎస్ మీద అటాక్ చేయడానికి, కుట్ర పన్నడానికి వ్యూహం పన్నుతున్నారు. అందులో భాగంగానే ఈ నిర్ణయం తీసుకున్నారంటూ బీఆర్ఎస్ ప్రధానమైనటువంటి రాజకీయ ఆరోపణ చేస్తూ ఉంది. దీని మీద ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కొన్ని రకాలైనటువంటి పాత ఉదాహరణలు తీసుకుంటూ యుద్ధంలోని, నిజానికి రాజకీయాల్లోని, ప్రేమలోని కానీ అది నిజము, ఇది తప్పు, అది రైటు అనేటటువంటిది ఉండదు. అలాగే రాజకీయాల్లో గత చరిత్ర, గత కొంతకాలంగా జరుగుతున్నటువంటి పరిణామాలు వీటిని చూసినప్పుడు నిజానికి modi, చంద్రబాబు నాయుడు, revanth reddy కుట్ర అంటే వీళ్ళంతా కుమ్మక్కై బీఆర్ఎస్ని టార్గెట్ చేయాలనే కుట్ర నిజమే అనుకుందాము. అంటే అలా జరగడానికి ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అయినా కూడా తప్పేంటి? అసలు గతంలో KCR అనుసరించినటువంటి ధోరణి ఇందుకు భిన్నంగా ఏమన్నా ఉందా అనే కోణంలో ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఇది బీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్నట్లుగా revanth reddy, చంద్రబాబు, modi కలిసి కుట్ర పన్నారన్నది నిజమే అనుకుందాం. ఇలాంటి రాజకీయాలు KCR కు కొత్త కాదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చంద్రబాబును ఓడించడానికి జగన్మోహన్ రెడ్డితో కలిసి కుట్ర చేశారు కదా. ప్రస్తుతం సాధారణ ఎన్నికలకు మూడేళ్ల పైగా వ్యవధి ఉన్నందున సిబిఐ విచారణ ఎలా ఉండబోతుంది అనేది ప్రశ్నార్థకమే. కానీ జరిగినా కూడా తప్పేం లేదు. ఎందుకంటే ఒకవైపు revanth reddy కానీ మరోవైపు బీజేపీ కానీ ఉండకూడదు KCR యొక్క పార్టీ అనేటటువంటి భావనలోనే ఉన్నారు. అందువల్ల ఇదా జరగడానికి ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ రాజకీయాల్లో మాత్రం ఇది తప్పేమి కాదు. KCR అయినా సరే ఇటువంటి సందర్భాలను వాడుకుంటూనే ఉంటారు. చంద్రబాబు నాయుడు ఓటుకునే కేసులో ఆ కేసుకు సంబంధించినటువంటి విషయంలో ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీని బయటికి పంపించేయడానికి ఎలాగైతే ప్రయత్నం చేశారో అలాగే ఒక అంశం దొరికినప్పుడు రాజకీయాల్లో పై చేయి సాధించడంలో భాగంగా ఈ రకమైనటువంటి కుమ్మక్కు రాజకీయాలకు కూడా అవకాశం ఉంటుంది అనే కోణంలో విశ్లేషణాత్మకమైనటువంటి వార్తా రచన అందించారు. ప్రధానంగా చూస్తే కనుక ఇది వ్యక్తుల మధ్య, అంటే పార్టీ పరంగా కొంత, వ్యక్తుల మధ్య కొంత ఈ ఈ ఇష్యూ కేంద్రీకృతం కావడం అనేది. revanth reddy ఈ సంబంధించి చూస్తే కనుక KCR బీఆర్ఎస్ ఎందుకు ఉండకుంటుందని కోరుకుంటున్నారంటే అది రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి ప్రత్యర్థి అనేటటువంటిది ఒకటైతే, revanth reddy కూడా వ్యక్తిగతంగా KCR మీద టార్గెట్ చేయాలి, KCR మీద ప్రతీకారం తీర్చుకోవాలనేటటువంటి పొలిటికల్ టార్గెట్, వ్యక్తిగతమైనటువంటి పర్సనల్ ఇండివిజువల్ పొలిటికల్ టార్గెట్ కూడా ఉంది. ఎందుకంటే ఓటుకు నోటు కేసు లాంటి విషయంలో రేవంత్ రెడ్డిని ఇరికించడము, లేదంటే రేవంత్ రెడ్డిని పట్టుకుని దానికి సంబంధించినటువంటి విషయంలో జైలు పాలు చేయడము, ఇదంతా జరిగింది. తద్వారా revanth reddy రాజకీయంగా ఎదగడానికి కూడా పరోక్షంగా, అంటే అది ప్రతీకారము అనేటటువంటి కోణంలోనే పరోక్షంగా పొలిటికల్గా ప్లేయరప్ అవడానికి KCR ప్రభుత్వము దోహదం చేసిందని చెప్పాల్సి ఉంటుంది. మరోవైపు ఇదే కేసులో చంద్రబాబు నాయుడు తెలంగాణలో పెట్టుకున్నటువంటి ఆశలన్నింటినీ కూడా వమ్ము చేస్తూ అమరావతికి వెళ్ళక తప్పనటువంటి ఒక రాజకీయ అనివార్యతని KCR కల్పించగలిగారు. తద్వారా అంటే అటు చంద్రబాబు నాయుడికి ఇండివిజువల్గా అపోనెంట్గా ఇటు KCR కనిపిస్తున్నారు, అటు revanth reddy కూడా తాను గతంలో ఎదుర్కొన్నటువంటి ఇబ్బందుల దృష్ట్యా ఇండివిజువల్గా KCR మీద కక్ష లేదా ప్రతీకారం తెచ్చుకోవడం అనేటటువంటిది ఒక రివెంజ్ పాలిటిక్స్లో భాగంగా కనిపిస్తుంది. ఇంకోవైపు చూస్తే కనుక ప్రధానంగా జగన్మోహన్ రెడ్డికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో KCR ప్రభుత్వం సహకరించింది అనేటటువంటి బలమైనటువంటి భావన ఉంది. తెలంగాణలో అడుగు పెట్టాలి అంటే కనుక బీఆర్ఎస్ KCR ఉన్నంత వరకు కూడా తెలంగాణ అస్తిత్వం సెంటిమెంట్ అనేటటువంటి ముద్ర ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు ఇక్కడ ఎంటర్ అయిన ప్రతి సందర్భంలోని KCR బీఆర్ఎస్ దానిని ఒక టార్గెట్గా ఒక సాకుగా చూపిస్తూ తెలంగాణ ప్రజల్లో ఉండేటటువంటి సెంటిమెంట్ని రగిలించేటటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల KCR బీఆర్ఎస్ ఉనికిలో ఉన్నంత వరకు తెలుగుదేశము లేదా చంద్రబాబు నాయుడు తెలంగాణలో పాలిటిక్స్ చేయడం అనేది పొలిటికల్గా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అందువల్ల KCR బీఆర్ఎస్ అనేటటువంటిది లేని ఉనికిలో లేనటువంటి పరిస్థితుల్లో మాత్రమే తెలుగుదేశం మళ్ళీ రంగప్రవేశం చేసేటటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల చంద్రబాబు నాయుడికి ఇండివిజువల్గా పర్సనల్గానే KCR టార్గెట్, తెలుగుదేశం పార్టీకి కూడా తెలంగాణలో మళ్ళీ రాజకీయం చేయాలంటే బీఆర్ఎస్ ఉనికిలో ఉండకూడదు అనేది ఒక పొలిటికల్ లక్ష్యంగా ఉంది. ఇక నరేంద్ర మోడీకి KCR కి ఉన్నటువంటి సంబంధాలు ఇవన్నీ పక్కన పెడితే నరేంద్ర మోడీకి వ్యక్తిగతంగా KCR తో డి అంటే డి అనుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉండదు. ఎందుకంటే ఆయన జాతీయ స్థాయి నాయకుడు, మూడు సార్లు ప్రధానమంత్రిగా ఎన్నికైనటువంటి వ్యక్తి. అందువల్ల KCR తోటి పర్సనల్గా ఆయనకు టార్గెట్ లేకపోయినప్పటికీ తెలంగాణ అంటే దక్షిణ భారతదేశంలో కర్ణాటక తర్వాత తెలంగాణలోనే రాజకీయ అధికారం బీజేపీకి రావడానికి అవకాశం ఉన్నటువంటి రాష్ట్రంగా ఆ అధిష్టానము లేదంటే బీ బీజేపీ అంచనా వేస్తుంది. అటువంటి పరిస్థితుల్లో బీజేపీ ఇక్కడ తెలంగాణలో అధికారంలోకి రావడానికి బీఆర్ఎస్ ఆటంకంగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీగా అనేక చోట్ల బలహీనంగా ఉన్న నేపథ్యంలో కాంగ్రెస్ని ఎదుర్కోవడము, ఒక జాతీయ పార్టీని మరో జాతీయ పార్టీగా బీజేపీ ఎదుర్కోవడం చాలా సులభమైనటువంటి విషయం. అదే ప్రాంతీయ పార్టీగా ఉన్నటువంటి బీఆర్ఎస్ని ఎదుర్కోవడం అనేది చాలా కష్టసాధ్యమైనటువంటి విషయం. ఆ నేపథ్యంలో తనకు ఉండేటటువంటి పార్టీ ఇంట్రెస్ట్ తోటి నరేంద్ర మోడీ కానీ లేదంటే బీజేపీ అధిష్టానం కానీ ఇక్కడ బీఆర్ఎస్ అనేటటువంటి ఒక ప్రాంతీయ పార్టీ ఉంటే కనుక త్రిముఖ పోరు జరిగినప్పుడు అంటే Congress versus B J P versus B R S అనేటటువంటి త్రిముఖ పోరు జరిగినప్పుడు బీఆర్ఎస్ కూడా ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కనుక బీఆర్ఎస్ అనేటటువంటి రంగంలో లేకపోతే కనుక కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అన్నప్పుడు ఖచ్చితంగా ఇక్కడ ఉండేటటువంటి జాతీయవాద భావన కావచ్చు, మతపరమైనటువంటి ఇష్యూస్ కావచ్చు, అంతేకాకుండా తెలంగాణ మీద కర్ణాటక ప్రభావం ఉంటుంది. దక్షిణ భారతదేశంలో అత్యధికంగా ప్రాబబిలిటీ అంటే విన్నింగ్ ఛాన్సెస్ ఉన్నటువంటి రాష్ట్రంగా తెలంగాణ ఉంటుంది. అందువల్ల పొలిటికల్ ఎజెండాలో రా రాజకీయంగా పార్టీ పరమైనటువంటి ఎజెండాలో తెలంగాణ అనేటటువంటిది అత్యంత ప్రయారిటీ ఉన్నటువంటి అంశంగా బీజేపీకి మారింది. ఆ దృష్ట్యా చూస్తే కనుక modi కూడా ఈ విషయంలో సహకరించేటటువంటి, కాంగ్రెస్ ప్రభుత్వమే ఇక్కడ అధికారంలో ఉన్నప్పటికీ సహకరించేటటువంటి అవకాశం ఉంది. పొలిటికల్ అపోనెంట్ని తగ్గించుకోవడం అంటే బీఆర్ఎస్ లాంటి ఒక బలమైనటువంటి పొలిటికల్ అపోనెంట్ని తగ్గించుకుంటే కనుక బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్గా మారుతుంది కనుక ఈ ఎరీనాని క్లియర్ చేసుకోవడానికి కేంద్రం కూడా సహకరించేటటువంటి అవకాశం ఉంది. అందువల్లనే revanth reddy తన మీద బురద పడకుండానే చేతులు దులిపేసుకుంటూనే సిబిఐ భుజం మీద తుపాకీ పెట్టి బీఆర్ఎస్ని KCR ని కాల్చాలనేటటువంటి వ్యూహానికి కేంద్రం కూడా సహకరించేటటువంటి అవకాశం ఉంది. ఇక్కడ బీఆర్ఎస్ కనుక బీజేపీతోటి టచ్లోకి వెళ్ళి బీజేపీతో పొత్తు లేదా విలీనం ఇలాంటి ప్రతిపాదనలతోటి ముందుకు వెళ్ళకపోతే కనుక ఇక్కడ మొత్తం మీద బీజేపీని KCR ని టార్గెట్ చేయడానికి సిబిఐని వినియోగించుకునేటటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల ఈ బీఆర్ఎస్ఏ ఆరోపిస్తున్నట్లుగా revanth reddy, బాబు కూడా ఇక్కడ ఎంటర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కానీ చంద్రబాబు నాయుడు, modi కుమ్మక్కు అయ్యారు అనేది నిజమే అనుకుందాం. అనుకున్నా కూడా ఇదేమి తప్పు కాదు. రాజకీయాల్లో ఎలాంటి పరిణామాలు అనేటటువంటి సహజ సిద్ధమైన, అంటే రాజకీయంగా వారికి భవిష్యత్తు, వారి పార్టీకి కానీ వాళ్ళకి వ్యక్తిగతంగా కానీ భవిష్యత్తు అవకాశాలను దృష్టిలో పెట్టుకునే ప్రత్యర్థిని చూస్తారు. ఆ ప్రత్యర్థి తమకి తమ అధికారానికి సోపానంగా ఉపయోగపడతారు అనుకుంటే కనుక ఆయన చూసి చూడనట్లు వదిలేస్తారు. అధికారానికి ఆటంకంగా లేదంటే ప్రతికూలంగా పరిణమిస్తారనుకున్నప్పుడు ప్రత్యర్థిని ఇరకాటంలో పెట్టేందుకు, ఉనికిలో లేకుండా చేసేందుకు, ప్రత్యర్థిని అంటే రాజకీయంగా ఉనికిలో లేకుండా చేసేందుకు ప్రయత్నిస్తారు. ఇది సర్వసాధారణమైనటువంటి విషయమే. అందువలన దీనికి ఈ ఆరోపణకి కొంత హేతుబద్ధత ఉంది అనే కోణంలోనే రాధాకృష్ణ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.